నేతాజీ అధ్యాయం ఇరవై ఆరు. అంతా అబద్ధం, మేము నమ్మం. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ పెట్టిన కొత్తలో ఒకరోజు అర్ధరాత్రి రెండు గంటలకు ముంబై సముద్ర తీరాన మెరైన్ డ్రైవ్లో సుభాష్ చంద్రబోస్, అతడి మిత్రుడు నాథలాల్ పారిఖ్ సరదాగా నడుస్తున్నారు. సుభాష్ ఆగి పైకి చూశాడు. ఆకాశం నిర్మలంగా ఉంది. వెన్నెల్లో నక్షత్రాలు మిలమిల మెరుస్తున్నాయి. కొన్ని క్షణాలు ఏదో ఆలోచిస్తూ వాటిని తేరిపార చూసి మెల్లిగా ఇలా అన్నాడు. Do you know the kind of death I wish for myself? I should be flying very high and then I must suddenly crash down to earth and die. That will be wonderful. నేను ఎలాంటి చావు కోరుకుంటానో తెలుసా? చాలా చాలా ఎత్తుకు విమానంలో ఎగరాలి, హఠాత్తుగా కిందకి కూలాలి, నా ప్రాణం పోవాలి. అలా జరిగితే wonderful. Quoted in On to Him a Witness, S A Iyer, page sixty two. సరిగ్గా తాను కోరుకున్న చావే సుభాష్కి వచ్చింది. కానీ అతడిని నమ్ముకున్న కోట్లాది ప్రజలు తమ ఆరాధ్య నాయకుడి కథ అలా ముగియాలని కలనైనా కోరుకోలేదు. స్వాతంత్ర్య సైన్యంతో దండెత్తి వచ్చి భారతమాత బానిసత్వ సంకెళ్లను త్వరలో తెగగొట్టపోతున్నాడని ఆశ పెట్టుకున్న తరుణంలో తమ ప్రియతమ నేతకు ఇలా అయిందంటే జనం ఎంతమాత్రం నమ్మలేదు. జరగకూడనిది జరిగి ముప్పావు శతాబ్దం గడిచాక కూడా ఇప్పటికీ చాలామంది నమ్మటం లేదు. సుభాష్ చంద్రబోస్ ఆచూకీ తెలియకుండా దీర్ఘకాలం అంతర్ధానమవటం ప్రపంచానికి కొత్త కాదు. పంతొమ్మిది వందల నలభై ఒకటి జనవరిలో చుట్టూ పోలీసుల కాపలా ఉండగానే ఇంట్లో ఉన్నవాడు ఉన్నట్టు మాయమయ్యాడు. తెల్ల రాక్షసులు అతడిని ఏదో చేసి ఉంటారని జనం అనుమానించారు. ఎదురు చూసి చూసి అందరూ ఆశ వదిలేసుకున్నాక పంతొమ్మిది వందల నలభై రెండు ఫిబ్రవరి పంతొమ్మిదిన ఆజాద్ హింద్ రేడియో నుంచి సుభాష్ చంద్రబోస్ను మాట్లాడుతున్నాను అంటూ బెర్లిన్ నుంచి అభిమాన నేత గొంతు గంభీరంగా వినపడింది. జనానికి ప్రాణం లేచొచ్చింది. విమాన ప్రమాదంలో బోస్ మరణించటం కూడా లోకానికి కొత్త కాదు. టోక్యోకు వెళుతున్న విమానం కూలి సుభాష్ బోస్ మరణించాడని పంతొమ్మిది వందల నలభై రెండు మార్చి ఇరవై ఐదున బీబీసీ, రాయిటర్ వార్తా సంస్థలు పొరపాటున ప్రకటించాయి. మీ కుమారుడి మరణానికి జాతి యావత్తూ శోకిస్తున్నది అని బోస్ తల్లికి మహాత్మా గాంధీ గారు సంతాప సందేశం కూడా పంపారు. ఇంకా బతికే ఉన్న సుభాష్ చంద్రబోస్ని మాట్లాడుతున్నాను అని బెర్లిన్ రేడియో నుంచి నేతాజీ గొంతు వినేంత వరకు అభిమానులు శోకంతో తల్లడిల్లారు. అలాగే ఈసారి తాము విన్నది కూడా తప్పుడు వార్తే అయి ఉంటుందని, తెల్లవాళ్ల కంట్లో దుమ్ము కొట్టడానికే నేతాజీ విమాన ప్రమాదం నాటకం ఆడి ఎక్కడికో తప్పించుకుపోయి ఉంటాడని, సర్వశక్తులు సమీకరించి స్వాతంత్ర రథ విజయ సారథిగా త్వరలో తిరిగి వచ్చి తమకు కనువిందు చేస్తాడని దేశ దేశాల్లోని భారతీయులు ఆశపడ్డారు. దానికి తోడు ప్రమాదం జరిగిన తర్వాత జపాన్ అధికారులు వ్యవహరించిన తీరు అనుమానాలను రేకెత్తించింది.
ఆగస్టు పద్దెనిమిది రాత్రి తైవాన్లో బోస్ మరణించగా మరునాటికల్లా ఆ కబురు జపాన్లో తెలియవలసిన వాళ్లకు, మరీ అంత ముఖ్యులు కాని వారికి కూడా తెలిసింది. పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు తైహోకులో జరిగిన విమాన ప్రమాదంలో టీ అంటే బోస్కు కోడ్ నేమ్ తీవ్రంగా గాయపడి అదే రోజు అర్ధరాత్రి మరణించినట్టు Southern Army Chief of Staff Field Marshal Terauchi నుంచి హికారి కికాన్కు చెందిన మేజర్ జనరల్ సబురోకు టెలిగ్రామ్ వెళ్ళింది. కానీ పద్దెనిమిది సాయంత్రం సైగాన్లో దిగబడిపోయిన అయ్యర్, ప్రీతం సింగ్, గుల్జారా సింగ్, ఆబిద్ హుస్సేన్లు తమను వేరే విమానంలో తమ నాయకుడు ఉన్న చోటుకి చేర్చమని అధికారులను పదే పదే ప్రాధేయపడ్డారు. వారు అతి ముఖ్యులు, నేతాజీకి అత్యంత సన్నిహితులు అని తెలిసి కూడా ఒక్కరూ ఆ దుర్వార్తను వారికి తెలియజేయలేదు. మర్నాడు పంతొమ్మిదవ తేదీ సాయంత్రం మళ్లీ వెంటపడితే కెప్టెన్ కియనో అనే ఒక జపనీస్ జూనియర్ ఆఫీసర్ వారిని పిలిచి, రేపు ఒక విమానం బయలుదేరుతున్నది, అందులో ఒకరికి మాత్రమే చోటున్నది, అది ఎవరు అన్నది మీరు తెలుసుకోండి, నేతాజీకి ఉత్తరాధికారి లాంటి వారు వెళ్తే మంచిది అని చాలా క్యాజువల్గా అన్నాడు. అనువాదం చేసిన వాడి ఇంగ్లీషు పాండిత్యం అలా ఏడ్చింది. డిప్యూటీ అనబోయి సక్సెసర్ అన్నాడు కాబోలు అని విన్నవారు సరిపుచ్చుకున్నారు. అందుబాటులో ఉన్న ఒక్క సీట్లో అయ్యర్ వెళ్లాలని నిర్ణయమైంది. మర్నాడు ఇరవయో తేదీ ఉదయం అయ్యర్ విమానం కోసం వేచి ఉన్న సమయంలో జపాన్ అధికారిక వార్తా సంస్థ డోమీ జర్నలిస్టు కలిసి నేతాజీ విమానానికి ఏదో అయిందట అని బాధపడుతూ చెవిన వేశాడు. విమానం ట్రబుల్ ఇచ్చిందా అని అడిగితే అలాంటిదే, కానీ ఆ సంగతి ఇక్కడ ఎవరిని అడగొద్దు అని అతడు సలహా ఇచ్చాడు. కాసేపటికి అయ్యర్ సైగాన్లో బాంబర్ విమానం ఎక్కబోతుండగా నావల్ యూనిఫామ్లో రేర్ అడ్మిరల్ చుడా అతడి దగ్గరికి వచ్చి, చెప్పటానికి విచారిస్తున్నాను, మీరు ధైర్యంగా ఉండాలి, ఎక్సలెన్సీ చంద్రబోస్ చనిపోయాడు అని హడావుడిగా చెప్పి వెళ్ళాడు. అయ్యర్కు తల గిర్రును తిరిగింది. నేతాజీ మరణించాడంటే అతడికి నమ్మబుద్ధి కాలేదు. అది ఏదో నాటకమనే అనుకున్నాడు. విమానంలో ప్రయాణిస్తున్న జపనీస్ కల్నల్ తదా మినోరు ఎదుటే ఉన్నా ఆ సాయంత్రం వరకు ఏమీ మాట్లాడలేదు. కాంటన్లో ఇంధనం కోసం విమానం ఆగినప్పుడు మాత్రం అయ్యర్ను పిలిచి విషాద వార్త వివరాలు తెలిపాడు. తైహోకులో టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లో నేతాజీ విమానం కూలిపోయింది అని కల్నల్ తదా మినోరు చెప్పగానే అయ్యర్ ఆత్రంగా అడిగాడు, సముద్రంలో కూలిపోయిందా అని. అవును, సముద్రంలోనే కూలింది, విమానం జాడగాని నేతాజీ జాడగాని దొరకలేదు అని అవతలవాడు జవాబిస్తాడేమో అని ఆశపడ్డాడు. అలా అంటే అది కట్టుకథే, సం ప్రమాదం ఉతిదే, నేతాజీ ఏదో ఒకరోజు తిరిగి వస్తాడు అని నిశ్చింతగా ఉండవచ్చు. కానీ అవతల వాడు అలా చెప్పలేదు. నేతాజీ ఆసుపత్రిలో పోయాడు, హబీబ్ క్షేమంగానే ఉన్నాడు అని కల్నల్ మినోరు చెప్పాడు. అయినా అయ్యర్కు విశ్వాసం కలగలేదు. మీరు చెప్తున్న కథ ఇండియాలో ఆసియాలో ఎవరూ నమ్మరు, నన్ను తైహోకు తీసుకువెళ్ళి నేతాజీని చూపిస్తే గానీ నాకు నమ్మకం కలగదు, ఆయనను అక్కడే దహనం చేసేసామని తర్వాత బుకాయించవద్దు అని అతని మొహం మీదే చెప్పాడు. టోక్యో ఎకాఎకి వెళ్ళలేరు గనక ఎలాగో ఆ రాత్రి ఫార్మోసాలో మజిలీ చేయవలసిందే. జపాన్ వాళ్ళు తలుచుకుంటే ఆ రాత్రి తైహోకుకు అయ్యర్ను తీసుకువెళ్ళి నేతాజీ పార్థివ దేహాన్ని చూపించగలిగేవారే.
ఏమైందో ఏమనుకున్నారో కానీ విమానాన్ని తైహోకులో కాకుండా అదే దీవిలో ఉన్న తైచూలో దింపారు. మర్నాడు ఇరవై రెండవ తేదీ ఉదయం బయలుదేరి మధ్యాహ్నానికి టోక్యో చేరారు. ఆ రోజు సాయంత్రం ఇంపీరియల్ మిలిటరీ హెడ్ క్వార్టర్స్లో గంటల తరబడి వెయిట్ చేయించాక మిలిటరీ ఆఫీసర్లు, ఫారిన్ ఆఫీసు నుంచి వచ్చిన ఇద్దరు అధికారులు ఒక గదిలో తలుపులు గడియవేసి అయ్యర్తో మాట్లాడారు. తర్వాత ఏమైందో అయ్యర్ మాటల్లో విందాం. నేను వేసిన మొదటి ప్రశ్న, నేతాజీ దేహాన్ని టోక్యో తీసుకువచ్చారా అని. వాళ్ళు లేదు అన్నారు. ఎప్పుడు తెస్తారు? పోనీ సింగపూర్కు పంపిస్తారా? నిజం చెప్పాలంటే మా దగ్గర ఎలాంటి సమాచారము లేదు. రెండు రోజులుగా తైహోకుతో మాకు కమ్యూనికేషన్ కట్ అయింది. హబీబ్ సంగతి ఏమిటి, ఎలా ఉన్నాడు? అతడి గురించి మాకేమీ తెలియదు, ఏ సమాచారం లేదు. ఎప్పటికి తెలియవచ్చు? చెప్పలేం, ప్రయత్నిస్తున్నాం, సమయం పట్టచ్చు. నాకు చిర్రెత్తింది. మీరు నన్ను తీసుకు వెళ్ళగలిగి కూడా తైహోకు తీసుకువెళ్లకుండా వేరెక్కడో విమానం ఆపించారు. ఇప్పుడు నేతాజీ శరీరం ఎక్కడుందో ఏమైందో తెలియదంటున్నారు. తైహోకు నుంచి సమాచారం ఎప్పుడు వస్తుందో తెలియదంటున్నారు. మీరు ఏమి మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతున్నదా? మీరు చెప్పేది ఎవరు నమ్మరు అని చడామడా జాడించాను. వాళ్ళు ఇబ్బందిగా మొహం పెట్టి మమ్మల్ని నమ్మండి, నిజమే చెప్తున్నామన్నారు. వారి వాలకంలో కంగారే తప్ప మోసం కనిపించలేదు. తర్వాత విమాన ప్రమాదం గురించి ప్రపంచానికి ప్రకటించే విషయం ప్రస్తావనకు వచ్చింది. పద్దెనిమిదిన విమానం కూలి నేతాజీ చనిపోయాడని మీరు అంటున్నారు. ఇవాళ ఇరవై రెండు. జపాన్ గవర్నమెంట్ నుంచి ఇంతవరకు అధికారిక ప్రకటన లేదు. ఇప్పటికే నాలుగు రోజులు ఆలస్యం చేశారు. ఇంకా తాత్సారం చేస్తే మీ మాట ప్రపంచంలో ఎవడూ నమ్మడు. ఇప్పుడైనా ఆ పని చూడండి అని నేను అన్నాను. ఆ ప్రకటన ఏదో మీరే తయారు చేయండి అని వాళ్ళు అన్నారు. అప్పుడు ప్రకటన ముసాయిదా నేనే డిక్టేట్ చేశాను. On to him a witness, S A Iyer, pages ninety nine hundred. ఆ విధంగా జపాన్ అధికారుల కోరికపై ఆజాద్ హింద్ ప్రభుత్వ పబ్లిసిటీ ప్రాపగాండా మంత్రి ఎస్ఏ అయ్యర్ తయారు చేసిన ప్రకటనను పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఇరవై మూడున, అంటే దుర్ఘటన జరిగి ఐదు రోజులు గడిచాక టోక్యో రేడియో ప్రకటించింది. అది కూడా జపాన్ ప్రభుత్వ అధికారిక ప్రకటనగా కాదు, జపాన్ వార్తా సంస్థ డోమీ న్యూస్ ఏజెన్సీ అందించిన వార్తగా. Mister Subhash Chandra Bose died in a Japanese hospital from injuries received in an air crash. Mister Bose, the head of the provisional government of Azad Hind, left Singapore on August sixteenth nineteen forty five by air for Tokyo for talks with the Japanese government. He was seriously injured when his plane crashed at Taihoku airfield at fourteen hours on August eighteenth. He was given treatment in a hospital in Japan where he died at midnight. Lieutenant General Tsunamasa Shirei was instantly killed and Colonel Habibur Rahman, Bose adjutant, and four others were injured in the crash.
విమానం కూలిన ప్రమాదంలో తగిలిన గాయాల వల్ల మిస్టర్ సుభాష్ చంద్రబోస్ ఒక జపాన్ ఆసుపత్రిలో మరణించాడు. ఆజాద్ హింద్ తాత్కాలిక ప్రభుత్వ అధినేత అయిన మిస్టర్ బోస్ జపాన్ ప్రభుత్వంతో చర్చల కోసం పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పదహారున సింగపూర్ నుంచి విమానంలో బయలుదేరాడు. తైహోకు ఎయిర్ఫీల్డ్లో ఆగస్టు పద్దెనిమిదిన మధ్యాహ్నం రెండు గంటలకు విమానం కూలి ఆయన తీవ్రంగా గాయపడ్డాడు. జపాన్ ఆసుపత్రిలో ఆయనకు చికిత్స జరిగింది. అక్కడే అర్ధరాత్రి ఆయన మరణించాడు. లెఫ్టినెంట్ జనరల్ సునమాస షిరై ప్రమాదంలో అక్కడికక్కడే మరణించాడు. బోస్ సహాయకుడు కల్నల్ హబీబుర్ రహమాన్ ఇంకో నలుగురు ప్రమాదంలో గాయపడ్డారు అన్నది ఇరవై మూడున జపాన్ వార్తా సంస్థ డోమీ వెలువరించిన సంచలనాత్మక వార్త. అయ్యర్ అన్నట్టు అది ప్రపంచంలో ఎవరినీ నమ్మించలేకపోయింది. బ్రిటిష్ అమెరికన్ సేనలకు చిక్కకుండా అజ్ఞాతంగా తప్పించుకోవటానికే జపాన్ విమాన ప్రమాదం కథ అల్లి బోస్కు సహకరించి ఉంటుందని చాలామంది ఊహించారు. ప్రపంచ పత్రికలన్నీ ఆ వార్తను పతాక శీర్షికలలో ఇచ్చాయి. ఆ కథనం నమ్మశక్యంగా లేదన్న విశ్లేషణను కొన్ని పత్రికలు ఆ వెంటే ప్రచురించాయి. Bose dead story not believed in London, Bose మరణం లండన్ అపనమ్మకం అన్నది హిందుస్థాన్ టైమ్స్ పత్రిక మొదటి పుటలో ప్రముఖ వార్త. బోస్ మరణ వార్త వినగానే ప్రజలు దిగ్భ్రమ చెందారు. దేశమంతటా దుకాణాలు, విద్యాసంస్థలు మూసి హర్తాలు జరిపారు. కానీ జాతీయ నాయకులు, రాజకీయ పరిశీలకులు ఆ వార్త నిజమై ఉండదని అనుమానించారు. ముప్పావు శతాబ్దం గడిచినా నేటికీ ప్రపంచం దృష్టిలో బోస్ మరణం పెద్ద మిస్టరీగానే మిగిలిందంటే పెనుభూతం లాంటి అనుమానానికి ఆద్యుడు అనదగ్గవాడు మహాత్మా గాంధీ. మొదట బోస్ మరణ వార్త విన్నప్పుడు పూణేలో ఉన్న గాంధీజీ కాంగ్రెస్ జెండాను కిందికి దించమని చెప్పి విషణ్ణ వదనంతో మౌనంగా ఉండిపోయాడు. తర్వాత సుభాష్ బోస్ వీరమరణం పొందాడు, దారి తప్పినప్పటికీ అతడు నిస్సందేహంగా దేశభక్తుడు అని మొదట సంతాపం ప్రకటించాడు. ఆ తర్వాత అందరిలాగే బాపూజీకి అనుమానాలు ముసిరాయి. తైహోకులో ఆగస్టు పదిహేడున కూలి ముక్కలైందని చెప్పబడిన బాంబర్ విమానం మరునాడు హాంకాంగ్లో కనిపించినట్టు హాంకాంగ్ నుంచి సంచలన వార్త వచ్చింది. ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఇంకో పెద్ద సంచలనం. సుభాష్ మరణానికి ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ న్యూఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ప్రగాఢ సంతాపం ప్రకటిస్తుంటే చికాగో ట్రిబ్యూన్ పత్రికకు చెందిన అమెరికన్ జర్నలిస్టు ఆల్ఫ్రెడ్ వాగ్ లేచి, మరణించాడంటారేమిటి, తప్పు, నాలుగు రోజుల కింద సైగాన్లో బోస్ కనిపించాడు అని అభ్యంతరం తెలిపాడు. ఆ ఊసును లండన్ పత్రిక సండే అబ్జర్వర్ అందుకుని విమాన ప్రమాదం కథనాన్ని బ్రిటిష్ అమెరికన్ మిలిటరీ వర్గాలు నమ్మటం లేదంటూ ప్రముఖంగా ప్రచురించింది. ఆ తర్వాత గాంధీజీ వైఖరి పూర్తిగా మారింది. సుభాష్ బోస్ మరణించలేదు, ఎవరైనా చితాభస్మం తెచ్చి చూపించినా సరే అతడు లేడంటే నేను నమ్మను అని ఆయన దృఢ విశ్వాసం వ్యక్తపరచసాగాడు. సుభాష్ బతికే ఉన్నాడు, సమయం కోసం వేచి ఉన్నాడు అని నాకు నమ్మకం అని గాంధీ చెప్పిన మాటను న్యూయార్క్ టైమ్స్ పత్రిక ప్రముఖంగా ప్రచురించింది.
బోస్ మరణం అబద్ధం అనటానికి బలమైన సాక్ష్యం ఉన్నట్టు గాంధీ గారి హరిజన్ పత్రిక రాసింది. సుభాష్కు శ్రాద్ధకర్మలు చేయకండి అని గాంధీజీ, పండిట్ మదనమోహన్ మాలవ్య బోస్ కుటుంబానికి చెప్పారు. మహాత్ముడంతటి సత్యసంధుడే నమ్మకంగా చెప్పేసరికి అందరిలోనూ ఆశలు చిగురించాయి. నేతాజీ అజ్ఞాతవాసంలో అదను కోసం వేచి ఉన్నాడు, స్వతంత్ర భారత ప్రథమ రాష్ట్రపతిగా అతి త్వరలో రానున్నాడు అన్న ఊహాగానాలు విస్తృతంగా ప్రబలాయి. విమాన ప్రమాదం అబద్ధం, సుభాష్ బతికే ఉన్నాడు అని స్వయానా సుభాష్ అన్న శరత్ చంద్రబోస్ ప్రకటించాడు. క్విట్ ఇండియా ఉద్యమం తర్వాత మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల నలభై ఐదు సెప్టెంబర్లో జరిగిన ఏఐసిసి సమావేశాల్లో బోస్ పేరును సంతాప తీర్మానాల్లో చేర్చడానికి కాంగ్రెస్ అధ్యక్షుడు మౌలానా ఆజాద్ ఒప్పుకోలేదు. ఎందుకు అని అడిగితే బోస్ మరణించాడన్న జపాన్ కథనం విశ్వసనీయంగా లేదు అని ఆజాద్ బదులిచ్చాడు. జాతీయ నాయకులు, కుటుంబ సభ్యులు, అయ్యర్ వంటి అంతేవాసులు, కోట్లాది అభిమానులే కాదు, నేతాజీ బద్ధ విరోధులు కూడా విమాన ప్రమాదంలో ఆయన మరణించాడంటే నమ్మలేదు. ఇండియా సర్వాధికారి వైస్రాయ్ లార్డ్ వేవెల్ పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు ఇరవై నాలుగున తన డైరీలో ఇలా రాసుకున్నాడు. I wonder if the Japanese announcement of Subhash Chandra Bose death in an air crash is true. I suspect it very much. It is just what should be given if he meant to go underground. My first reaction when I heard it was to tell the P S V to ask S E A C to make most careful enquiries into the story as soon as they could. If this is true, it will be a great relief. His disposal would have presented a most difficult problem. Wavell, the Viceroy's Journal, edited by Penderel Moon, page hundred sixty-four. Subhash Chandrabose విమానం కూలి మరణించాడని జపాన్ వాళ్ళు చేసిన ప్రకటన నిజమనుకోవాలా? నాకైతే చాలా అనుమానం. అతడు అండర్గ్రౌండ్లోకి వెళ్ళదలిస్తే పైకి చెప్పవలసింది ఇదే. ఇది వినగానే నా మొదటి ప్రతిస్పందన ఏమిటంటే, పిఎస్వి అంటే viceroy private secretary sir Ivan జెన్కిన్స్ని పిలిచి ఈ కథనాన్ని చాలా జాగ్రత్తగా దర్యాప్తు చేయించమని ఆగ్నేయాసియాలో బ్రిటిష్ సేనల కమాండర్ ఇన్ చీఫ్ ఎస్ఈఏసికి చెప్పమని చెప్పాను. అది నిజమే కనుక అయితే మనకు పెద్ద రిలీఫ్. బతికి ఉంటే అతన్ని ఏమి చేయాలన్నది పెద్ద సమస్య అయ్యేది. యుద్ధం ముగిసి జపాన్ పాదాక్రాంతమైన సుభాష్ చంద్రబోస్ బ్రిటిష్ సర్కారుకు సింహస్వప్నంలాగే మిగిలాడు. అతడు ఒకవేళ ఏ రష్యాకు తెలివిగా తప్పించుకొని పోతే ఉన్న చోట ఊరకుండడు. తమ పుట్టి ముంచటానికి ఏదో ఒకటి చేయకుండా ఉండడు. అతడి ఉనికి బ్రిటిష్ ప్రభుత్వానికి ఎప్పుడూ ప్రమాదమే. అలాంటి పరిస్థితుల్లో అతన్ని ఎలా డీల్ చేయాలి, అందుకు ఉన్న మార్గాలు ప్రత్యామ్నాయాలు ఏమిటి అన్నది ఆలోచించి చెప్పమని తన ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో హోమ్ మెంబరు ఆర్ఎఫ్ ముడీని బోస్ మరణవార్త తనకు తెలియటానికి ముందే వైస్రాయ్ వేవెల్ ఆదేశించాడు.
అతడు సంబంధిత అధికారులను సంప్రదించి ఆగస్టు ఇరవై మూడున ఒక నోట్ను వైస్రాయ్ అధికారి జెన్కిన్స్కు పంపాడు. అందులో బోస్ను ఏమి చేయాలన్న దానికి అతడు సూచించిన ఆప్షన్లు ఇవి. ఒకటి, ఇండియాకు తీసుకొచ్చి విచారణ జరపటం. రెండు, ఇండియా వెలుపల మిలిటరీ కోర్టుతో విచారణ జరిపించటం. మూడు, ఇండియా లోపల కానీ బయట కానీ నిర్బంధంలో ఉంచటం. నాలుగు, ఉన్న చోటనే ఉండనిచ్చి సరెండర్ కోరకపోవటం. తేదీ ఆగస్టు ఇరవై మూడు అని ఉన్నా అది విమాన ప్రమాదానికి ముందు తయారైన నివేదిక కాబట్టి పైవాటిలో నాలుగో ఆప్షన్ను బట్టి విమాన ప్రమాదం తర్వాత బోస్ ఎక్కడికి చేరింది బ్రిటిష్ వారికి తెలుసు అనుకోకూడదు. విశేషం ఏమిటంటే బ్రిటిష్ ప్రధాని క్లెమెంట్ అట్లీ అధ్యక్షతన పంతొమ్మిది వందల నలభై ఐదు అక్టోబర్ ఇరవై ఐదును సమావేశమైన బ్రిటిష్ క్యాబినెట్ పైన పేర్కొన్న హోమ్ మెంబర్ ముడి నోట్ను పరిశీలించి స్థూలంగా అంగీకరించింది. దీన్ని బట్టి బోస్ మరణవార్త వెలువడిన రెండు నెలల తర్వాత కూడా బ్రిటిష్ మహారాజా వారి ప్రభుత్వం బోస్ బతికే ఉన్నాడని విశ్వసించిందని స్పష్టం. The Transfer of Power volume six page four hundred two. Bose Japan ఆసుపత్రిలో మరణించినట్టు, టోక్యోలో అతడికి దహన సంస్కారం కావించినట్టు డొమీ వార్తా సంస్థ తొలి వార్తలు పేర్కొన్నాయి. కాదు, తైహోకులోనే అతడిని దహనం చేసినట్టు హబీబుర్ రహమాన్ ప్రకటనలో ఉంది. ఫార్మాసాలా మరణించాడని ఒకసారి, జపాన్లో మరణించాడని ఒకసారి జపాన్ అధికారులు చెప్పడం అనుమానాలను ఇంకా పెంచింది. బ్రిటిష్ అధికారులు తర్వాత వెళ్ళి చూస్తే బ్యాంకాక్, సైగాన్లోని జపనీస్ రికార్డులన్నీ ధ్వంసమయ్యాయి. బోస్ విమాన ప్రయాణం, ప్రమాదంలో మరణానికి సంబంధించిన నాలుగు టెలిగ్రాములు మాత్రం ఒక ఫైల్లో కనిపించాయి. దానిని బట్టి ప్రపంచాన్ని తప్పుతోవ పట్టించడానికి జపాన్ వాళ్ళు బుద్ధిపూర్వకంగా వాటిని అక్కడ పెట్టి వెళ్ళుంటారని బ్రిటిష్ సర్కార్ అనుమానించింది. బోస్ను తప్పించటానికే విమాన ప్రమాదం నాటకం ఆడారని, అతడు రష్యా భూభాగంలో ప్రవేశించినట్లు తెలిసిందని, అక్కడి నుంచి అతడు గాంధీకి రహస్య సందేశం ఏదో పంపటం వల్లే బోస్ బతికే ఉన్నాడని ఆయన నమ్మకంగా చెబుతున్నాడని వైస్రాయ్ వేవెలకు ఇంటెలిజెన్స్ సమాచారం అందింది. ఈ రిపోర్టు అనంతర కాలంలో షా నవాజ్ విచారణ సంఘం సేకరించిన పత్రాల్లో ఉంది. Number ten oblique miscellaneous oblique I N A pages thirty eight thirty nine.
మన all time great national hero, one and only Netaji Subhash Chandrabose అద్భుతంగా సాగించిన సాయుధ స్వాతంత్ర మహాసంగ్రామాన్ని కళ్లకు కట్టించే MVR Sastry గారి నేతాజీ ఆడియో బుక్లోని ఒక అధ్యాయాన్ని ఆయన స్వరంలోనే మీరు విన్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని దయచేసి తెలపండి. నేతాజీ గ్రంథం గురించి, శాస్త్రి గారు రాసిన అనేక ఇతర పుస్తకాల గురించి వివరాలను వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. తరువాయి అధ్యాయం రేపు విందురుగాని. సెలవు.